మీ బిడ్డ చల్లగుండా.
కప్పేసుకోండి ఫుల్గా,
అలాగే.
కప్పుకోండి. Very good. ఎలా ఉంది? బాగుందా దుప్పటి? బాగాలేదా? Praise the Lord brothers and sisters. అందరికీ మహాదేవుడును మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో వందనములు. ఈ 2025వ సంవత్సరం డిసెంబర్ 25 క్రిస్మస్ సందర్భంగా మీ అందరూ అందించినటువంటి ఆర్థిక సహకారంతో హోమ్లెస్ పీపుల్కి, అనగా రోడ్డు పక్క నుండే బేదల అనాథలకు దుప్పట్లు పంచడానికి ఇదిగో మేము దుప్పట్లు తీసుకున్నాము. ఇవన్నీ కూడా దుప్పట్లు తీసుకుని ఆటో నిండా పెట్టుకుని, ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇవన్నీ ఉన్నాయి తొట్టులో. ఇవన్నీ ఇంకా చాలా ఉన్న ప్యాకెట్స్. ఇవన్నీ కూడా ఆటోలో పెట్టుకుని మేము వచ్చాము. గత కొన్ని సంవత్సరముల నుంచి A4C ministries తరపున మనం చేస్తున్నటువంటి సేవ మీ అందరికీ తెలిసిందే. ఆ సహోదరుడికి కప్పుకోవడానికి ఏమీ లేదు, పాపం పట్టు బట్టలతోనే అక్కడ పడుకుని ఉన్నాడు. ఆ సహోదరుడికి ఇప్పుడు మనం వెళ్ళి ఒక దుప్పటిస్తే ఎంత సంతోషపడతాడో మీరే చూడండి. బ్రదర్ గారు, ఆ తాతయ్య గారు, ఓకే ఓకే, పడుకోండి పడుకోండి.
అమ్మ.
దుప్పటేం లేదండి మీకు?
లేదు బాబు, లేదు నాన్న.
లేదా? ఓకే ఓకే, పడుకోండి. మీకు దుప్పటి తెచ్చాము క్రిస్మస్ సందర్భంగా.
మీ బిడ్డ చల్లగుండా.
కప్పేసుకోండి ఫుల్గా,
అలాగే.
కప్పుకోండి. Very good. ఎలా ఉంది? బాగుందా దుప్పటి? బాగాలేదా?
లేకపోయినా
బాబాయ్, చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో, ఉమ్ములుగా టూయకు. ఎందుకంటే నీకు ఎవరైనా సహాయం చేయడానికి దగ్గరికి రావడానికి ఇష్టపడరు నువ్వు చిరాగ్గా ఉంటే. నువ్వు చుట్టుపక్కల శుభ్రంగా ఉందనుకో, ఎవరైనా కానీ నీ దగ్గరికి వచ్చి నీకేమైనా అందించడానికి ఇష్టపడతారు. చిరాగ్గా ఉంటే ఎక్కడి నుంచి వెనతిరిగి వెళ్ళిపోతారు. కాబట్టి నువ్వు కూడా కొంచెం శుభ్రంగా ఉంచుకుంటే ఇతరులు కూడా ఇష్టపడ.
అలాగే. బిడ్డ చల్లగుండా.
కప్పేసుకోండి ఫుల్గా,
అలాగే.
కప్పుకోండి. Very good. ఎలా ఉంది? బాగుందా దుప్పటి? బాగాలేదా? బాబాయ్, చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకో, ఉమ్ములుగా టూయకు. ఎందుకంటే నీకు ఎవరైనా సహాయం చేయడానికి దగ్గరికి రావడానికి ఇష్టపడరు నువ్వు చిరాగ్గా ఉంటే. నువ్వు చుట్టుపక్కల శుభ్రంగా ఉందనుకో, ఎవరైనా కానీ నీ దగ్గరికి వచ్చి నీకేమైనా అందించడానికి ఇష్టపడతారు. చిరాగ్గా ఉంటే ఎక్కడి నుంచి వెనతిరిగి వెళ్ళిపోతారు. కాబట్టి నువ్వు కూడా కొంచెం శుభ్రంగా ఉంచుకుంటే ఇతరులు కూడా ఇష్టపడతారు.
అలాగే.
ఓకేనా?
అలాగే.
కప్పుకుని పడుకో, జాగ్రత్త బాబాయ్.
Thank you Baba.
Tata Tata బాబాయ్, గుడ్ నైట్ బాబాయ్, God bless you.
Wish you happy.
Christmas. Thank you, thank you, same to you.